మనమందరము జీవితంలో ఏదో ఒక సమయంలో ఈ ప్రశ్నను ఎదుర్కొంటూనే ఉంటాము. క్రైస్తవులు అనేటువంటి వారు దినాల భోజనాలకు వెళ్ళొచ్చా, లేదా dinam అనేదాన్ని క్రైస్తవులు చేయొచ్చా? ప్రార్థన ఏర్పాటు చేస్తే ఆ ప్రార్థనకి బంధువులు వస్తారు, లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళ వారందరూ వస్తూ ఉంటారు. సో వాళ్ళకి ప్రత్యేకంగా వచ్చినందుకు గాను, లేదా వాళ్ళు మరలా వెళ్ళి భోజనం చేయలేరు కనుక అక్కడ భోజన ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. సో అలా భోజన ఏర్పాట్లు చేసినప్పుడు వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఆ భోజనాన్ని తినొచ్చా లేదా అనేటువంటి డౌట్ వస్తూ ఉంటుంది. అందున ప్రత్యేకించి ఎవరైనా గర్భంతో ఉన్నా, లేదా ఆ గర్భంతో ఉన్నటువంటి స్త్రీల యొక్క భర్తలు ఎవరైతే ఉంటారో వారు, లేదా ఆ ఇంట్లో వారు, లేదా ఇంకేదన్నా పవిత్రమైనటువంటి కార్యాలు పూజలో గీజలో చేసుకుంటూ ఉంటే వాళ్ళందరూ ఇలాంటి కార్యక్రమాలకు రావచ్చా అనేటువంటి డౌట్ మనలో కొంతమందికి వస్తూనే ఉంటుంది. దీనికి ఒక రకంగా స్ట్రైట్గా సమాధానం చెప్పాలి అని అంటే ఖచ్చితంగా ఇలాంటి వాటికి వెళ్ళొచ్చు. అండ్ క్రైస్తవులు అనేటువంటి వారు ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలకు వెళ్ళాలి. ఎందుకనంటే ఆ జ్ఞాపకార్థ కూడిక లేదా ఆ జ్ఞాపకార్థ ప్రార్థనా దినము అనేది జరుపుతున్నదే ఎందుకు అనంటే ఆ కుటుంబ సభ్యులను ఓదార్చడానికి, వారికి మన యొక్క సహానుభూతిని అందించడానికి, సానుభూతిని అందించడానికి ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించుము అన్నటువంటి యేసుక్రీస్తు యొక్క ఆజ్ఞ నెరవేరాలి అని అంటే లాస్లో ఉన్నటువంటి బాధలో, ఏడుపులో, దుఃఖంలో ఉన్నటువంటి ఆ కుటుంబం దగ్గరికి ప్రత్యేకంగా ఆ సమయంలోనే వెళ్ళి వాళ్ళని కొంచెం ధైర్యం చెప్పేలాగున, వాళ్ళ యొక్క భుజాన్ని తట్టి మేము ఉన్నాం కదా, ఎందుకు అంత బాధపడటం అని వాళ్ళకు ధైర్యం చెప్పాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా సాటి క్రైస్తవుడి మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వెళ్ళడానికే ప్రయత్నించాలి. మనమందరం కూడా వెళ్ళి అక్కడ భోజనం చేయడంలో సమస్య ఏం లేదు. ఎందుకనంటే పాత రోజుల్లో ఏం జరిగేది అని అంటే ఎవరన్నా చనిపోతే వారిని ఆ రోజే తీసుకుని వెళ్ళి సాధారణంగా భూస్థాపితం చేస్తుంటారు. ఎందుకనంటే పాత రోజుల్లో ఇప్పటిలాగా ఫ్రీజర్లు అవన్నీ లేవు. సో ఆ విధంగా వాళ్ళు వెళ్ళి భూస్థాపితం చేసేటప్పుడు ఆనాటి కాలంలో అంటే ఒక యాభై వంద ఏళ్ల క్రితం ఏం జరిగేది అని అంటే ఆ శ్మశానాలన్నీ నీట్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ప్రతి ఒక్కరికి చెప్పులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ శ్మశానాల్లోకి వెళ్ళి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి క్రిముల ద్వారా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అపరిశుభ్రత కారణంగా కొన్ని రకాల వ్యాధులు లేదా అంటు రోగాలు ప్రబలేటువంటి అవకాశం ఆ రోజుల్లో ఉండేది. కానీ ఈ రోజుల్లో మనం పసిపిల్లలుగా ఉండగానే అనేక రకాల టీకాలు వేస్తున్నారు. మనలో రోగ నిరోధక శక్తి మన పూర్వీకులతో పోలిస్తే ఇప్పుడు బలంగానే ఉంటుంది. కాబట్టి ఈ రోజుల్లో సమాధి దగ్గరికి వెళ్ళి రావడం వల్ల పెద్ద నష్టమేం కాదు. ఇంకా మీరు సమాధి దగ్గరకు వెళ్ళి సమాధి మీద కూర్చొని కూడా రావచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అంతా సిమెంట్ వేసేస్తున్నారు. సో మనం అరుగు మీద కూర్చున్నా ఆ సమాధి మీద కూర్చున్నా ఈరోజు అంతా ఒకటే అనే అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సమాధి దగ్గరికి వెళ్ళి రావడము అది మన బాధ్యత. వీలైతే ఆ శవపేటిక ఏదైతే ఆ శవాన్ని మోసుకొని వెళ్తూ ఉంటారో ఆ బాడీని మోసుకెళ్తున్నప్పుడు మన భుజాన్ని తోడందించాలి. ఎందుకనంటే మనమందరము మరణించేటువంటి వాళ్ళమే, మేమందరము ఇటువంటి స్థితికి రావాల్సిన వాళ్ళమే అని అది మనకు గుర్తు చేస్తుంది. అది ఒక పుణ్యకార్యం కూడా కథోలిక శ్రీసభ చెప్తూ ఉన్నట్లుగా. సో అలాంటి కార్యక్రమాల్లో పంచ పాలు పంచుకోవడం అనేది క్రైస్తవుడిగా మన యొక్క విధి. సో మరి గర్భిణీలుగా ఉన్నటువంటి వారు, లేదా ఏవైనా పవిత్రమైనటువంటి కార్యాల్లో ఉన్నటువంటి వారు, లేదా ఏదైనా అనారోగ్యంతో ఉన్నటువంటి వారు అలాంటి కార్యక్రమాలకు వెళితే మాకేదైనా చెడు జరుగుతుందేమో అనేటువంటి భయం కొంతమందిలో ఉంటుంది. కాబట్టి అలాంటి భయాల జోలికి మనం వెళ్ళాల్సిన పని లేదు. కాకపోతే అక్కడికి వెళ్తే ఏదైనా జరిగిపోతుందేమో, మా గర్భం పోతుందేమో, లేదా మా బిడ్డకి దయ్యం పడుతుందేమో అనేటువంటి భయాలు చాలామందిలో ఉంటాయి. ఒకవేళ వెళ్ళొచ్చిన తర్వాత, ధైర్యంగా వెళ్ళొచ్చిన తర్వాత వీళ్ళకి ఏదన్నా జరిగితే, జరగరానిది జరిగితే దానివల్లే జరిగింది అనేటువంటి భయంలో కూడా కొన్నిసార్లు పడిపోతూ ఉంటారు. అది వేరే వంద కారణాల వల్ల జరిగి ఉండొచ్చు, కానీ మనసులో మాత్రం ఆ కారణం వల్లనే అని రిజిస్టర్ అయిపోయి ఉంటుంది. కాబట్టి ఒకవేళ భవిష్యత్తులో వీలైతే నేను ఇలాంటివన్నీ తప్పు అని భవిష్యత్తులో నాకు పెళ్ళైన తర్వాత గర్భం, నా భార్య గర్భం ధరించిన తర్వాత ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలకు తీసుకుని వెళ్ళి ఇది దీనివల్ల నష్టమేమీ లేదు, ఇది యేసుక్రీస్తు చెప్పినటువంటి రెండవ ఆజ్ఞ నెరవేర్చడమే అని నిరూపించేటువంటి రోజు కూడా రావాలని నేను కోరుకుంటూ ఉన్నా. కాబట్టి అక్కడికి వెళ్ళడంలో తప్పేమీ లేదు, వెళ్ళాలి, మనం సానుభూతిని ప్రకటించాలి. ఇది క్రైస్తవ కూడికలకు సంబంధించినటువంటి వ్యవహారం. ఒకవేళ ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేస్తే, అంటే ఉదాహరణకు మన ఫ్రెండ్ ఉండొచ్చు, అతని హిందువో ముస్లిమో అయి ఉండొచ్చు. వారు వారింట్లో మరణించినప్పుడు వారు ఈ విధంగా జ్ఞాపకార్థ కూడిక లేదా వారు ఏదన్నా పేరు పెట్టుకొని ఆ పేరు ప్రకారం వాళ్ళు కొన్ని ఆచారాలు ఫాలో అవుతున్నప్పుడు మనం దానికి వెళ్ళొచ్చా అని అంటే నిరభ్యంతరంగా అప్పుడు కూడా మనం వెళ్ళాల్సిందే. ఎందుకనంటే నిన్ను వల్లే నీ పొరుగువాడిని ప్రేమించుమని అంటే నీ పొరుగున ఉన్నవాడు నీ క్రైస్తవుడు మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యులు మాత్రమే కాదు. సో పొరుగున ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ఆ మతానికి, జాతికి, కులానికి అతీతంగా ప్రతి ఒక్కరిని మనం ప్రేమించి తీరవలసిందే. కాబట్టి మనం అలాంటి ఒకవేళ వాళ్ళు మనల్ని ఇన్వైట్ చేస్తే ఖచ్చితంగా ఆ కార్యక్రమానికి మనం వెళ్ళాల్సిందే. వెళ్ళి వాళ్ళకి సానుభూతి ప్రకటించాల్సిందే. అక్కడికి వెళ్ళి మనం ఏం పూజలు చేయమని చెప్పట్లేదు కదా, వాళ్ళకు సానుభూతి ప్రకటించాలి, మేము తోడుగా ఉన్నాము, అండగా ఉన్నామని చెప్పి వాళ్ళకు ధైర్యాన్ని ప్రకటించాలి. ప్రత్యేకించి మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో గమనించినట్లయితే కుటుంబ సభ్యులు మరణిస్తే ఆ ఇంటి సభ్యులు వెళ్ళి కొన్ని రకాల టవల్స్ని వాళ్ళ భుజాల మీద వేసి మేము మీకు తోడుగా ఉన్నాము అని చెబుతూ ఉంటారు. ఇది ఒక మంచి ఆచారం. అది ఎందుకు వచ్చింది అని అంటే మేము మీకు తోడుగా ఉన్నామని చెప్పడానికి. కాబట్టి దాన్ని కూడా గుర్తుంచుకోవాలి. వీలైనంతగా మనం ఇలాంటి కార్యక్రమాలకు వెళ్ళాలి, వాళ్ళకు తోడుగా నిలబడాలి. అక్కడ భోజనాలు చేయడం వల్ల వచ్చిన నష్టం ఏమీ లేదు, భోజనాలు చేసి మరీ వాళ్ళకు తోడుగా ఉన్నామని మనం ఒక సహానుభూతిని వాళ్ళకి ప్రకటించగలగాలి. అప్పుడే నిజంగా మనము దేవుని మాటను విన్నటువంటి వారం అవుతాం. Thank you.